హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చూసారు కదా బోర్డు, nehru childrenpark అనమాట. park అయితే మేమైతే వచ్చాం పిల్లలు తీసుకొని. ఇది ఎప్పుడంటే సమ్మర్ హాలిడేస్లోనే మేమైతే వచ్చాము, కానీ వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. ఈ park విజయనగరంలో పాత బస్ స్టాండ్ రైతు బజార్ దగ్గర అనమాట. చాలా చాలా బాగుంటుంది. మనం ఎంతసేపు అయినా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతో. ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవు, అంతా ఫ్రీనే. ఇక్కడ చూసారా, వాటర్ అయితే భలే సెట్ చేశారు, చాలా అందంగా ఉంది. అలాగే పిల్లలని ఎప్పుడు కూడా ఫిజికల్గా వాళ్ళు గేమ్స్ ఆడుకునేటట్టే చూడాలండి. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి బాడీ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు ఫ్యూచర్లో, వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు. మా పిల్లలు అయితే మాత్రం గేమ్స్ ఆడడానికి ఎక్కువ ఇష్టపడతారండి. చూడండి, మీ అందరి కోసం మా బాబు పాప హాయ్ చెప్తున్నారు. ఇక్కడ రంగుల రత్నం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలందరూ కూడా చక్కగా లైన్గా కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చాలా గేమ్స్ అయితే ఉన్నాయండి ఈ పార్కులో. ఇక్కడ చూసారా, చిన్న చిన్న పిల్లలు భలే వస్తున్నారండి. అట్నుంచి దూరి ఇటు నుంచి వస్తున్నారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు. నాకైతే చాలా చాలా సరదా అనిపించింది. చిన్న చిన్ని పాపలు చక్కగా ఆడుకుంటున్నారు భయపడకుండా. మా పాప కూడా వెళ్తానమ్మా అన్నదనమాట. ఇప్పుడైతే మా పాప వస్తుంది చూడండి. చక్కగా అట్నుంచి వెళ్ళి ఇటు నుంచి వచ్చేయడమే. చాలా చాలా బాగుంది గేమ్ అయితే. ఇప్పుడు ఏంటంటే అందరూ ఫోన్స్ అయితే ఇచ్చేస్తున్నారండి పిల్లలకి గేమ్స్ ఆడుకోమని. చివరికి అన్నం తినిపించేటప్పుడు కూడా ఫోనే ఇచ్చేస్తున్నారండి. ఇలా చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యం చాలా చాలా దెబ్బతింటుందండి. చిన్న వయసులోనే సైట్ అనే వ్యాధులు అయితే వచ్చేస్తున్నాయి పిల్లలకి. దానివల్ల ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడతారు. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా గేమ్స్ ఆడిపిస్తూ ఉండాలండి. ఎక్కడైతే చూసారా, నాకు మొక్కలు పిచ్చి కదా, ఎక్కడికి వెళ్ళినా మొక్కలు చూడందే నేను ఉండలేను అనమాట. చూసారు కదా, ఫైనల్గా park అయితే చాలా అందంగా ఉంది. చాలా పెద్దది కూడా park. ఎవరైనా సరే వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చండి. ఇలా అప్పుడప్పుడు పార్కులకి పిల్లలు తీసుకొని వెళుతూ ఉంటే చాలా చాలా వాళ్ళకి రిలీఫ్గా ఉంటుంది. అలాగే ఫిజికల్గా వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారండి. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవత్. బాయ్ అండి.